మారు మనసు పొందు, మారు మనసు పొందు, లేని ఎడల నేను కొంచెం ఆత్మీయులు బరి తెగించకూడదు, కానీ భయభక్తులు గలవాళ్ళమై థింక్ చేద్దామా? ఈ సంఘం, ఈ పెర్గమలో ఉన్న సంఘం ఆత్మ వరాల చేత ప్రజ్వరిల్లిన సంఘం. సాతాను సింహాసనం ఉన్న చోట దేవుని కొరకు ఆయన నామాన్ని గట్టిగా పట్టుకున్న సంఘం. ఇన్ని అనుభవాలు కలిగిన సంఘంలో ఉన్న ప్రజలు కొన్ని దేవుడు నచ్చని మెచ్చని పనులు చేశారు. కరుణ కటాక్షము కలిగిన నా తండ్రి, అత్యంత దీర్ఘశాంతము కలిగిన నా తండ్రి, క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన నా ప్రభు ఒక ఆప్షన్ మా.